విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో ఈ నెల 21 నుంచి 25వ తేదీ వరకు భవానీ దీక్షల విరమణ జరగనుంది. రాష్ట్రం నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి అమ్మవారి ఇరుముళ్లు సమర్పించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి రానున్నారు. భవానీ దీక్ష విరమణ ఏర్పాట్లను దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, ఈవో రామారావు, పోలీసు అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ సత్యనారాయణ అధికారులకు పలు సూచనలు చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గమ్మ సన్నిధిలో ఈ నెల 21 నుంచి 25వ తేదీ వరకు నిర్వహించనున్న భవానీ దీక్షల విరమణ కార్యక్రమానికి అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. 5 రోజుల పాటు జరగనున్న ఈ భవానీ మాల విసర్జన కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి సుమారు 6 లక్షల మంది భవానీలు విచ్చేసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇంద్రకీలాద్రికి వచ్చే భవానీ భక్తులకు అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కెనాల్ రోడ్లోని వినాయకుని గుడి వద్ద నుండి క్యూలైన్ల ఏర్పాటు పనులను అధికారులు నేడు పరిశీలించారు. దుర్గగుడి ఈవో రామారావుతో కలిసి దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను పరిశీలించారు. క్యూలైన్లు, హోమగుండం, కేశఖండనశాల, స్నానపు ఘాట్లు, ప్రసాదం కౌంటర్లు ఏర్పాట్లు, పార్కింగ్ ప్రదేశాలు తదితర ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఎండోమెంట్స్ కమిషనర్ సత్యనారాయణ ఆలయ అధికారులకు పలు సూచనలు చేశారు. దీక్షల విరమణ సందర్భంగా మాల విసర్జనకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. భవానీ భక్తులు త్వరితగతిన అమ్మవారిని దర్శించుకొని ప్రశాంతంగా వెళ్లిపోయేలా చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. సంబంధిత ప్రభుత్వ శాఖల సమన్వయంతో భవానీ దీక్షల విరమణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎండోమెంట్స్ కమిషనర్ సత్యనారాయణ ఆదేశించారు.
ఇప్పుడు దుర్గగుడి యాజమాన్యం మన ఈవో గారు ఇంకా మిగతా సిబ్బంది కూడాను ఈ 21వ తారీఖు నుంచి 25 వరకు ఈ భవానీలు వస్తారు. ఆ భవానీ దీక్ష విరమణ సందర్భంగా ఎటువంటి ఏర్పాట్లు చేశారనే దానిపైన ఇప్పుడు సమీక్షించడం జరుగుతుంది. ఈ హోమగుండాలు గతంలో 2 ఉండేవి, 2 కాకుండా ఇప్పుడు 3 పెట్టడం జరిగింది. అదే రకంగా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే భవానీలు అనేవారు చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. రోజుకు సుమారుగా 1,00,000 పైన మనకి వచ్చే పరిస్థితి ఉంది గత అనుభవాలను బట్టి చూసుకున్నట్టయితే. వీరందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి తర్వాత వివిధ వృత్తుల నుంచి వచ్చేవారు కాబట్టి వారి ఫాస్టింగ్ వలన అయితేనేమి వీటిలన్నిటి వలన చాలా దీంతో వస్తారు, అంటే ఎన్నో ఇబ్బందులు గురుకుని వస్తుంటారు. సో వారికి ఇక్కడ అన్నదానం అనేది సక్రమంగా జరిగేటట్టు, అన్నదానంతో పాటు వారికి ముఖ్యంగా ఈ దీక్ష విరమణ సందర్భంగా ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఈ దీక్ష విరమణకు సంబంధించిన ఏర్పాట్లు, స్నానఘట్టాలు, కేసుఖండం దగ్గర ఉన్నటువంటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాం.
బెజవాడ దుర్గమ్మ సన్నిధిలో రేపు శనివారం నుంచి భవానీ దీక్షల విరమణ కార్యక్రమం ప్రారంభం కానున్న నేపథ్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. 5 రోజుల పాటు జరిగే భవానీ మాల విసర్జన కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి భారీ ఎత్తున భవానీలు తరలిరానున్నారు.
రాష్ట్రం నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి సుమారు 6 లక్షల మంది భవానీలు తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా జిల్లా అధికార యంత్రాంగం గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేపట్టింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా చర్యలు చేపట్టింది. భవానీ దీక్షల విరమణ కార్యక్రమానికి దాదాపు 3000 మంది సిబ్బందితో అధికారులు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. 5 రోజుల పాటు విధుల్లో పాల్గొనేందుకు ఇప్పటికే పలు జిల్లాల నుంచి పోలీసు సిబ్బంది తరలివచ్చారు. ఇంద్రకీలాద్రితో పాటు కొండ దిగువన Kanakadurga Nagar, Ghat road, canal road, Durga Padmavathi ఘాట్ల వద్ద పోలీసులు సిబ్బందిని మోహరించనున్నారు. ఏడీసీపీ రామకృష్ణ నేతృత్వంలో పోలీసు సిబ్బందికి విధులు కేటాయించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా విధులు నిర్వర్తించాలని రామకృష్ణ సిబ్బందికి సూచించారు.
మనకి విజయవాడ నగరంలో ఈ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈ భవానీలు దీక్ష విరమణ 21 తారీఖు నుంచి 25వ తారీఖు దాకా జరుగుతుంది. దీనికి సుమారు 6 లక్షల మంది భక్తులు వస్తారని చెప్పి అంచనా. మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున 2768 మందిని మనం మొత్తం త్రూఅవుట్ స్టేటు అన్ని జిల్లాల నుంచి కూడా ఫోర్స్ డ్రా చేయడం జరిగింది. ఈరోజు నిన్న ఫోర్స్ అందరూ కూడా బ్రీఫింగ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచే నైట్ 9 o'clock నుంచి ఫోర్స్ అంతా కూడా డ్యూటీస్లో భవానీలు డ్యూటీస్లో హాజరుగా ఉంటారు. మనకి మొత్తం టోటల్ ఈ భవానీ దీక్షల బందోబస్తుకి మొత్తం 36 సెక్టర్స్ మనం డివైడ్ చేసాం. From the beginning railway station, bus stand, ఈ సీతమ్మవారి పాదాలు, పున్నమి ఘాటు, భవానీ ఘాటు, మొత్తం ఎంటైర్ టెంపుల్ పైన కింద కూడా మొత్తం 36 సెక్టర్ల కింద డివైడ్ చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా లోకల్ ఆఫీసర్లను కూడా లైజన్ ఆఫీసర్లుగా ఇవ్వడం జరిగింది. అలాగే గైడ్ పీసులను కూడా ప్రతి సెక్టర్కి కూడా పెట్టడం జరిగింది. ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ కూడా జాగ్రత్తగా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ మంచి దర్శనం ఇప్పించాలని చెప్పి మా సిబ్బంది అందరికి కూడా సూచనలు ఇవ్వడం అయింది.